ప్రకాశం జిల్లా గిద్దలూరులో పారిశుద్ధ్యం పడకేసింది. రోడ్లే డంపింగ్ యార్డుల్లా మారాయి. రోడ్లు పక్కనే చెత్తను కుప్పలు కుప్పలుగా పారబోశారు. మురుగునీటి కాలువలు చెత్తా చెదారంతో నిండిపోయాయి. కాలువల్లో పూడికతీత పనులు చేయడం లేదు. దుర్గంధంతో పాటు దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. తాగునీటి పైపులు తుప్పుపట్టి లీకేజ్ అవుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. పారిశుద్ధ్య లేమి కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని గిద్దలూరు వాసులు వాపోతున్నారు. అధికారులు స్పందించి పారిశుద్ధ్య పనులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఇవాళ గిద్దలూరు నగర పంచాయతీ పరిధి ఎక్కడ చూసినా చెత్త విపరీతంగా పేరుకొని ఉంటుంది. ఇవాళ చెత్త పేరుకుపోనికి రెండు కారణాలు. ఒకటి, గిద్దలూరు నగర పంచాయతీకి గతంలో కంప్యూటర్ కేటాయించారు. ఆ కంప్యూటర్ చెడిపోయి ఇప్పుడు దాదాపు ఆరు ఏడు నెలలు అయితే ఉంది. కంప్యూటర్ నిధులు కేటాయించి ఆ కంప్యూటర్ బాగు చేపించి దాని ద్వారా చెత్త సేకరించాలని చెప్పేసి మా విజ్ఞప్తి. అదేవిధంగా ఇలా పారిశుధ్య కార్మికులు కూడా చాలా తక్కువ మంది పనిచేస్తున్నారు. టౌన్ ఎక్కడ చూసుకున్నా రెండున్నర కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇంచుమించు అరవై మంది పారిశుధ్య కార్మికులు మాత్రమే రికార్డు పరంగా పనిచేస్తున్నారు. ఒక ఇరవై ఐదు మంది డైలీ వేజ్ కూలీలుగా ఉంటున్నారు. కానీ ఈ సంఖ్య సరిపోదు, ఇంకా సంఖ్యను కూడా పెంచుకోవాలి. కనీసం ఒక నూట యాభై రెండు వందల మంది పారిశుధ్య కార్మికులు ఉండాలి. రెండోది, ఇలా షాదిఖానా కావచ్చు, కుమ్మరంకట్ట కావచ్చు, ఎల్ఐసి ఆఫీస్ కాలకు సంబంధించింది కావచ్చు, గాంధీ బొమ్మ సెంటర్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఇక్కడ చెత్త విపరీతంగా వేస్తున్నారు. రెండోది, ప్లాస్టిక్ నిషేధం అంటున్నారు, నిషేధం కూడా చక్కగా జరగట్లేదు.
కుమరంకట్ట సెంటర్లో భయంకరమైన వాసనతో ప్రజలు అల్లాడిపోతున్నారు. షాదిఖానా దగ్గర కూడా అలాగనే ఉంది. కుమరంకట్ట దగ్గర మరీ కడుపులో పేగులు కూడా బయటకు వచ్చేటట్టు భయంకరమైన స్మెల్ వెదజల్లుతుంది. వర్షాకాలం సీజన్ వస్తుంది కాబట్టి వ్యాధులు ప్రబలకుండా రెండు రోజులకోసారి అయినా కానీ బ్లీచింగ్ పౌడర్ చల్లి అధికారులు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గిద్దలూరు కొప్పువారి వీధిలో రాజా హుస్సేన్ దర్గా దగ్గర బోరుంది. అక్కడ నీళ్లు వేస్ట్ గా పోతున్నాయి. పైపు పగిలిపోయి ఎవరు పట్టించుకోవటంలే. ఇట్లా ఎన్ని నీళ్లు వేస్ట్ అయితే మాకు నీళ్లు ఎక్కటం లేదు అసలు. నీళ్ళన్నీ నేలపాలైతే బోర్లకు ఏమొస్తాయి సార్? ఇట్లా నీళ్లు పోతా ఉంటే అందరు చూస్తా ఉండరు, పోతా ఉండరు, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు.